మా Subscriber's ముఖ్యంగా ఇంకా చికెన్ పికిల్ అలానే మన మటన్ పికిల్తో పాటు ఈరోజు స్పెషల్గా మాకు కొరమైన పికిల్ కావాలని చెప్పేసి ఇంకా ఆర్డర్ చేశారన్నమాట. ఇంకా రాత్రి
చిన్నది పెద్దది ఎక్కువ.
బతికే ఉండేగా
అరే చూడవాయను,
కదులుతున్నాయిలే.
బతికే ఉంటాయి కదా, చచ్చిపోయిన అసలు ఏడు ఉంటాయా?
అదే అదే అడుగుతుంది.
ఇవి అన్ని అన్ని బతికే ఉంటాయి.
సరిపోయినలే తమ్ముడు.
కేజీ
గోతం బాగాలేదు కదా, ఇవే చిన్న గోతంలో అవి.
బాగా
ఓకేనండి, కొరమీను చేపలు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా రాగ్ కానీ అవి ఉంటాయి కదా చేపలు, ఇంకా తెల్ల చేపలు అవి తీసుకుంటున్నాను. కేజీ చేప ఒకటే చూడు, ఒక చేప. వాతావరణం మాత్రం చాలా ప్రశాంతంగా ఉందండి. మబ్బులు మబ్బులు బట్టి ఇదిగోండి ధరల పట్టిక. ఇంకా శీలవాతి, రోహు, రాగడి ఇలాగ చేపలు. మా ఊరి దగ్గరలో లేదండి. ఇంకా ఏమన్నా మనకి చికెన్ కానీ మటన్ కానీ అని ఫిష్ కా ఫిష్ ఖచ్చితంగా కావాలంటే ఇంకా ఏలూరు రావాల్సిందే. మీకు ఉదయాన్నే ఇంకా ఆరు గంటలకల్లా వచ్చేసి అనమాట. ఇప్పుడు వచ్చేసి ఏడు అవుతుంది. త్వరగా తీసుకొని ఇంకా మన Subscriber's కోసం ఇంకా కొరమైన పచ్చడి అయితే ఆర్డర్ చేశారండి. అందుకని చెప్పేసి ఈరోజు పికిల్ చేయబోతున్నాం చూడండి. సరే మీరు చూపి సరిపోయింది. సరే ఓకే ఓకేనండి. ఇంకా త్వరగా తీసుకుని ఇంకా వెళ్దాం పదండి. ఇంకా శుభ్రంగా బాగా చేసి ఇంకా పికిల్ ఎలా ఉండదో చూపిస్తాను మీకు, కొరమైన పికిల్. ఓకేనా
తీసుకోండి కేజీ నువ్వు అయ్యా, కేజీ మూడు వందలు.
రాజీ?
బావా.
మన సబ్స్క్రైబర్లు అయితే కొరమైన చేప పచ్చడి కావాలని చెప్పేసి ఆర్డర్ చేసుకున్నారు రాత్రి.
ఆ, ఆహా,
అందుకని చెప్పేసి కేజీ కొరమైన చేపలు తీసుకొచ్చా.
ఆ,
అలానే మనకు విడిగా మనం పులుసు చేసుకోవాలని చెప్పేసి తెల్ల చేపలు తీసుకొచ్చా. అయ్యో కేజీ మొత్తం రెండు శుభ్రం చేసాం మరి, సరేనా?
ఆ. సరే బావా.
మరే కొరమైన చేప మనం శుభ్రం ఇంకా ఇది కొరమైన చేప మనం పచ్చడి చేయాలంటే స్కిన్ మొత్తం ఉండకూడదు, స్కిన్ తీసేయాలి.
ఆ, ఆ, స్కిన్ మొత్తం తీసేయాలి మరి.
తొందరగానే మరి ఇంకా తీసేయి చేపలు తీసి శుభ్రం చేద్దాం ఇద్దరం కలిసి.
సరే బావా.
గోతంలో ఏం కొట్టుకుంటున్నాయి అటు ఇటు. ఓకేనండి, ఇవి చూడు అటు దూకుతున్నాయి, అంత హుషారుగా ఉండి. సరేనండి, ఇంకా ఈ కొరమైన చేపలు ఇదిగోండి. ఇది తెల్ల చేప, ఇదేం పులుసు పెట్టుకుందాం మనం. ఇది వచ్చేసి ఏమో ఇంకా రెండు రెండు కలిపి త్వర త్వరగా పచ్చడి చేసేద్దాం. సరే రాజీ, శుభ్రం చేసిన తర్వాత చూపిద్దాం, సరేనా?
ఉమ్, సరే బావా. పిల్లలు ఆడుకుంటున్నారు.
సరే కానీ ఓకేనండి. ఇంకా వాతావరణం మాత్రం చాలా చల్లగాను. ఇంకా చూడండి మూడు రోజులు పెట్టి ఒకటే వర్షం, అటు దమ్మా దమ్మ పడతలేదు, ఇటు కొంచెం కొంచెం పడతలేదు, మీడియంగా అసలుకి మిడిల్లో పడుతుంది అన్నమాట వర్షం. వాతావరణం చాలా చల్లగా ఉంది. ఓకేనండి, తర్వాత వచ్చేసి ఇంకా కొరమేను అయితే చేపలు మొత్తం శుభ్రంగా కోసేసి మీడియం సైజ్ చేసేసి దాంట్లో కొంచెం పసుపు వేసేసి ఇంకా సాల్ట్ వేసి పక్కన పెట్టేసి ఇంకా రాజకుమార్ చేయడానికి అయితే రెడీగా ఉంది. చేద్దామా? సో కానీ మనం మళ్ళీ మందిరానికి వెళ్ళాలి మళ్ళీ.
సరే
రా మరి. ఇదిగోండి ఇంకా చేపల ముక్కలు మాత్రం ఇంకా శుభ్రంగా పసుపు వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి ఇంకా ఒక అరగంట కానీ ఒక అరగంట ఫ్యాన్ కింద ఆరబెట్టనమాట. ఇంకా నీట్గా ఉన్న ముక్కలు మాత్రం పీసెస్ ఇంకా ముద్ద ముద్దలో భలే ఉంటుంది. రాజకుమారి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ పెడుతుంది దీన్ని.
బావా.
చెప్పు, ఇంకా డేసే పెట్టేసుకున్నావుగా?
డేస్ అయితే పెట్టేసుకున్నాం కదండి. ఇంకా చేపల ఫ్రై, ఇంకా అంటే చేపల పీకిల్లోకి మసాలా ఉంటాయి కదా, ఇంకా అన్నీ కొంచెం తక్కువ తక్కువగానే వేసుకోవాలి.
కేజీ పిక్కలే కదా సరిపోతులే వేసాయి.
చెక్క, లవంగాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇంకెంతవరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి.
ఓకే
ఇవైతే లైట్గా ఫ్రై చేసుకోవాలి. అయితే లైట్గా ఫ్రై అయినాయి కదండి, పక్కా తీసేసుకుందాం.
రాజీ, తర్వాత వచ్చేసి నిమ్మకాయలు కావాలి కదా, అవి నిమ్మకాయలు తీసుకొచ్చాను. మనకి వేరే ఆయిల్ పోస్తే టేస్ట్ ఉండదు, అంటే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ అలాంటి ఆయిల్ పోస్తే టేస్ట్ ఉండదు, శనగ నూనె అయితేనే టేస్ట్ ఉండుద్ది. అందుకని చెప్పేసి కర్నూలు ఆయిల్ తీసుకొచ్చాను. ఇంకా పోసే మరి.
సరే బావా.
మిక్సీ పడుతున్నావా?
మిక్సీ
నేను తల మీద సాల్ట్ పెట్టాడా? ఓకేనండి, రాజకుమారి ఏమో ఇంకా మసాలా దినుసులు అవన్నీ ఇంకా మిక్సీ పట్టుకుంటుంది. మనమైతే ఇంకా నూనె అయితే బాగా కాగింది, ఇంకా ముక్కలు అయితే ఒక్కొక్కటి వేసుకుందాం మనం, సరేనా? ఓకేనండి, చేపలు అయితే బాగా ఫ్రై అయినాయి. ఇగో ఇలా బ్రౌన్ రంగులో రావాలన్నమాట. మనం స్కిన్ తీసాం కదా, అందుకని చెప్పేసి మనం కొంచెం బ్రౌన్ రంగు కనపడతలేదు. అయినప్పటికీ బాగా ఫ్రై అయినాయి, చూశారు కదా ముక్కలు ఎంత బాగా ఫ్రై అయినాయో. ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోండి ఇలా ఫ్రై అవ్వాలి. మిగతా కూడా ఫ్రై చేసుకుందాము. తర్వాత వచ్చేసి నిమ్మకాయలు, తర్వాత ఇంకా పుదీనా కరివేపాకు శుభ్రం కడిగేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నిమ్మకాయలు పిండి పక్కన పెట్టేసుకుందాం, సరేనా? ఓకేనండి, ఇంకా కొరమైన ముక్కలు అయితే బాగా ఫ్రై అయినాయి నీట్గా. తర్వాత వచ్చేసి మనం ఇగో ఇంకా ఎండుమిరగాయలు, తర్వాత వచ్చేసి జీలకర్ర, ఆవాలు వేసేసుకోవాలి.
లో ఫ్లేమ్లో పెట్టనమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పేసుకుందాము. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి కొంచెం. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని తిప్పేసుకుందామండి. పచ్చి వాసన పోయే వరకు తిప్పేసుకుందాము. ఓకేనండి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదా, పచ్చివాసన మొత్తం పోయింది. తర్వాత వచ్చేసి ఇంకా కొత్తిమీర, తర్వాత పుదీనా, తర్వాత కరివేపాకు, ఈ మూడు వేసుకోవాలి. వేసుకుంటే కొంచెం ఫ్లేవర్గా చాలా బాగుంటుంది పుదీనా వేసుకుంటే. ఇంకా వేసుకుంది ఇది కూడా మూడు కలిపి ఒకసారి వేసేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా, కరివేపాకులో ఉన్న వాటర్ మొత్తం ఇంకా పోయే వరకు మొత్తం ఫ్రై చేసుకుందాము. ఈ మొత్తం వేసుకుంటే కొంచెం మన గ్రేవీగా ఇంకా ముద్ద ముద్దకి బాగా కలిసిద్ది అన్నమాట. ఒక ముక్క వేసుకున్నా కూడా చాలా అన్నంలో కలిసిద్ది, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. మొత్తం ఇంకా బాగా వేగిన తర్వాత ఇంకా కారం, ఇంకా సాల్ట్ అవన్నీ వేసేసుకుందాము. కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా మొత్తం ఫ్రై అయినాయి ఇక బాగా. తర్వాత వచ్చేసి ఇదిగోండి కారం, ఇంకా ఉప్పు, తర్వాత సాల్ట్ వేసేసుకుందాము. తర్వాత వచ్చేసి మెయిన్ పాయింట్ ఇంకా మసాలా, గరం మసాలా ఇవన్నీ సంబంధించి ఇంత మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని ఇంక తిప్పేసుకుందాము. ఇది మొత్తం ఇంకా లో ఫ్లేమ్లో జరగాలన్నమాట. ఓకేనండి, ఇంకా బాగా వేగిపోయింది. మనం ముక్కలు వేసేసుకుందాం దీంట్లో. ఓకేనండి, మన కారం, పసుపు మొత్తం అలానే ఇంకా అన్ని మసాలా సంబంధించి మొత్తం వేసుకున్నాం కదా, శుభ్రంగా ఫ్రై అయిపోయింది. మనం ఓకేనండి, ఇంకా వన్ వీక్ తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన Subscriber's అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గాను సూపర్గా ఉంది. ఇంకా త్రీ వన్ వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? కొరమేను చేపల పచ్చడి చూసారు కదా. తర్వాత వచ్చేసి ఇదేమో ఇంకా చికెన్ పచ్చడి అండి, మళ్ళీ రాత్రి పెట్టాను ఐదు కేజీలు చికెన్ పచ్చడి.
రాత్రి ముక్క మునిగేటట్టు కొంచెం నూనె పోసాను అనమాట. ఇప్పుడు మొత్తం పర్ఫెక్ట్ లెవెల్లో కొంచెం పీల్చుకొని ఇంకా గ్రేవీ వచ్చింది, సూపర్గా ఉంది ఇప్పుడు. అదిగోండి, కావాల్సిన వాళ్ళు ఇంకా చికెన్ పచ్చడి కూడా ఉంది అవైలబుల్గా, ఆర్డర్ చేసు ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇది ఐదు కేజీలు, ఇది వచ్చేసి కేజీ పచ్చడి, ఓకేనా? ఇంకా ఆర్డర్ చేసుకుంటే మీకు డిటీసీ ద్వారా కొరియర్ పంపిస్తాను, ఫ్రీ షిప్పింగ్, ఓకేనా?